రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఏడు మిరియాలతో ఈ పరిహారం చేయండి. ఏడు నిమిషాల్లో మీ సుడి తిరిగి మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి అనేక రకాల కష్టాల నుంచి, సమస్యల నుంచి మీరు బయటపడతారనమాట. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా, మిరియాలు చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్గా పరిగణిస్తారు. తంత్రశాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. మిరియాలతో చేసుకునే ఎలాంటి పరిహారాలైనా సరే తప్పక ఫలిస్తాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి రేపు గురువారం పూట ఏడు మిరియాలు తీసుకోండి. మిరియాలు ఏంటంటే కనుక ఆరోగ్యపరంగా మేలు చేస్తాయి. అలానే కాకుండా ఆయుర్వేద ఆయుర్వేద పరంగా కూడా మిరియాలను వాడుతూ ఉంటారు. అలానే పరిహార పరంగా కూడా అండి మిరియాలను ఉపయోగించుకుని పరిహారాలు అనేవి కూడా చేసుకుంటూ ఉంటారనమాట. మిరియాలు ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. అంటే ఇవన్నీ కూడా ఆవాలు, మిరియాలు ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కనుక ఒకటిగా పరిగణిస్తారండి. ఇవి చూడటానికి కొంచెం బ్రౌనిష్గా ఉంటాయి, కానీ వీటిని నలుపుగా పరిగణిస్తారు. ఎందుకంటే పరిహార పరంగా చెప్పాలంటే కనుక ఇలాంటి నలుపు అంటే రంగులో ఉండే కొన్ని వస్తువులతో పరిహారాలు చేసుకుంటే తొందరగా అవి ఫలిస్తాయన్నమాట. ఇందులో ఏంటంటే కనుక రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీకు చక్కగా సిద్ధిస్తాయి. అలానే కాకుండా మంచి ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడతాయి. వీటి వల్ల మీకు మేలు చేకూరుతుంది. ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మిరియాలు అందరికి అందుబాటులో ఉంటాయి, అందరి ఇళ్లలో ఉంటాయన్నమాట. తీసేసుకుని ఈజీగా పరిహారం చేయొచ్చు. ముందుగా ఏంటంటే కనుక శత్రువుల నుంచి మీకు విముక్తి కలగటానికండి ఇప్పుడు చెప్పే ఈ మిరియాల పరిహారం. శత్రువులు ఏంటంటే కనుక అధికంగా ఉంటారండి. శత్రువుల వల్ల చాలామంది సఫర్ అయిపోతారండి. మనం చూస్తూ ఉంటాం, మనకు కూడా చుట్టుపక్కల శత్రువులు ఉంటారు. మనం ఏం చేసినా మన కదలికలు గమనించటం, మన అడుగుల్ని గమనించటం, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎలా ఎదుగుతున్నాం అనేది ఏంటంటే కనుక ఇంకా పసిగడుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధలు పెడుతూ ఉంటారు. అయినప్పుడు కూడా ఏంటంటే కనుక మనం భరిస్తూ ఉంటాం. అంటే ఎంత భరించాలో అంత భరిస్తాం, కానీ అంతకు మించి మనం భరించాలంటే మన వల్ల కూడా కాదు కదా. శత్రువులు ఉండకూడదు. శత్రుత్వం ఏంటంటే కనుక అక్కడికి ఇంకా ఆగిపోవాలి. శత్రువులు మిత్రులుగా మారాలి. శత్రుత్వం నుంచి మాకు నష్టాలు చేకూరదనుకునేవారండి ఒక్కసారి ఈ పరిహారం గురువారం పూటండి. దీనికి కేవలం నాలుగు మిరియాలే కావాలి. ఇప్పుడు చెప్పే ఈ పరిహారానికి ఆ నాలుగు మిరియాలు తీసేసుకుని ఈ విధంగా చేసుకోండి. మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారు. ఇది చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అంటే ఇదేంటంటే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. అంటే అక్కడ ఏంటంటే కనుక తంత్రాలకు, మంత్రాలకు, యంత్రాలకు సంబంధించిన పరిహారాలు ఉంటాయన్నమాట. అందుకే ఏం చేయండి అంటే కనుక ఏడు మిరియాలు తీసుకోండి. అంటే ఈ పరిహారానికి నాలుగు మిరియాలు తీసుకోండి. తీసేసుకొని సాయంత్రం కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆరు గంటల సమయం, ఐదు గంటల సమయం, లేదంటే ఆ సమయంలో మేము ఉండమండి అంటే కనుక తొమ్మిది గంటల సమయమైనా పర్వాలేదు. కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇది స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. సాయంత్రం సంధ్యా సమయం ఆరు గంటల సమయం, అంటే ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మొదలుకొని ఇంకా మిగతా సమయం అంతా కూడా బాగానే ఉంటుంది. ఆ సమయాలలో ఏంటంటే కనుక నాలుగు మిరియాలు తీసుకోండి. నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళండి. ఒక్కొక్క దారిలో ఒక్కొక్క మిరియాన్ని పడేయండి. అలానే కాకుండా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. పడేసేటప్పుడు ఏం చెప్పాలంటే కనుక శత్రువులు మిత్రులుగా మారాలి, శత్రువులు ఉండకూడదు, శత్రువుల నుంచి మాకు హాని కలగకూడదు అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. మీరు అనుకోవచ్చు మాకు నాలుగు దారులు లేవండి అనుకుంటే మూడు దారులు కలిసే చోటుకు వెళ్ళండి. మూడు దారుల్లో మూడు మిరియాలు పడేసిన తర్వాత ఒకటి తలపైకి విసిరేయండి, ఆకాశంలోకి విసిరేసి మీరేంటంటే కనుక ఆ మిరియాన్ని వెనక వైపు పడేలాగా చూసుకోండి. అంటే ముందుకు కాకుండా వెనక వైపుకు. ఇప్పుడు మీరు మూడు దారుల్లో ఒక్కొక్క అంటే ఇలా మిరియాన్ని వేశారు కదండి, వేసేటప్పుడు ఇంకా మనం ముందు చెప్పినట్టే చెప్పుకోండి, శత్రువులు ఉండకూడదని. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒకటి ఆకాశం వైపుకు వెయ్యండి, తలపై నుంచి ఆకాశం వైపుకు వెనక్కి పడేలాగా వేసుకోండి. వేసేసుకుని ఏంటంటే కనుక ఇంకా తిరగకండి, ఇంకా అలాగే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోండి. ఇలా చేసినట్టు ఇలా చేసుకున్నట్టు ఎవ్వరికి చెప్పకూడదు. కొన్ని పరిహారాలు ఎలా ఉంటాయంటే కనుకనండి, చాలామంది అనుకుంటారు ఎందుకండి ఎవరికి చెప్పకూడదు చెప్పకూడదు అంటారంటే కనుక కొన్ని పరిహారాలు చెప్పుకోవటం వల్ల ఫలితాలు ఉండవండి. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. చెప్పటం వల్ల ఫలితాలు ఉండవు, ఇబ్బందులు వస్తాయి, బాధలు కలుగుతాయి. చేసిన పరిహారం ఏంటంటే కనుక వేస్ట్ అయిపోతుంది. మనం ఏంటంటే కష్టపడి చేస్తాము, సమయం లేకున్నా సమయం తీసుకుని పరిహారం చేసుకుంటాం కదా. మనకు ఫలించిన తర్వాత చెప్పండి, ముందుగానే చెప్పగా అంటే చేయగానే చెప్తే ఏమవుతుందంటే కనుక అది పనిచేయదనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక చెప్పకుండా చేసుకోండి, ఫలితం వచ్చిన తర్వాత చెప్పుకోండి, ఏం కాదనమాట. ఇలా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి తప్పకుండా అండి. శత్రువుల నుంచి మీకు విముక్తి కలుగుతుంది, శత్రుత్వం అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుంది. శత్రు బాధలు అనేవి లేకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది పర్ఫెక్ట్ అనమాట. ఇది మొదటి పరిహారం. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఇంకొక పరిహారం అండి. నార్మల్గా ఏంటంటే కనుక చాలామంది కూడా చెడు కలలు వస్తూ ఉంటాయి. కళల్లో ఏంటంటే కనుక ఏదేదో చూస్తూ ఉంటారు. కళల పరంగా కొంతమంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏడు మిరియాలు తీసేసుకుని ఈ విధంగా చేసుకోండి. కళలు అనేవి రావు, కళలు ఇంకా మీకు ఇబ్బంది పెట్టవు, కళల వల్ల ఎఫెక్ట్ అనేది కలగదు. కళల నుంచి విముక్తి కలగటంతో పాటు కళలు మంచి కళలు మాత్రమే వస్తాయి, చెడు కళలు మీ దగ్గరికి రావు, దరిదాపుల్లో కూడా రావు. ఎందుకంటే మిరియాలకు అంత శక్తి ఉంటుంది. చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి మిరియాలు చక్కగా పనిచేస్తాయి. మిరియాలతో గురువారం పూట ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి ఇష్టము, గురువారం లక్ష్మీవారంగా పరిగణిస్తారు కాబట్టి మంచి రోజుగా పరిగణించడం జరుగుతుంది. అందుకే ఇలా మిరియాలను తీసేసుకుని పరిహారం చేసుకుంటే తప్పక పనిచేయుటకు జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ మిరియాల పరిహారం ఏంటంటే కనుకనండి, మనకు కలల్లో అండి పాములు కనిపించటం, కాటు వేయటం, అలానే కాకుండా ఏదో వచ్చి మీద కూర్చోవటం, మన గొంతు నమిలినట్టు అనిపించటం, ఏదో అంటే చూడరాంది చూడటం, భయంకరంగా చూడటం, రక్తాలు చూడటం, ఇలా కింద పడ్డట్టు చూడటం, ఇలా ఏంటో ఏదో ఒకటి జరిగిపోతూ ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది. అది జరిగినప్పుడు కొంచెం మనకి ఏంటంటే కనుక బాధ కలుగుతూ ఉంటుంది. అది నిజంగానే మాకు జరుగుతుందేమో అన్నట్టుగా మనం ఏంటంటే కనుక డైనమాలో పడి ఆలోచిస్తూ ఉంటాం. అలా కాకుండా మీరు ఏంటంటే కనుకనండి ఈ విధంగా చేసుకోండి, ఎంతలా ఫలితం ఉంటుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. ఖచ్చితంగా మార్పు అనేది చూస్తారనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా వరకు కూడా అండి మీకు పనిచెయ్యదు అన్నట్టుగా కాదు, తప్పకుండా పనిచేస్తుంది, ఫలితం వస్తుందన్నమాట. కలల నుంచి విముక్తి కలుగుతుంది. గురువారం మొదలు పెట్టుకొని ప్రతిరోజు కూడా అండి మీరేంటంటే ఒక తెల్లని కాగితం తీసుకొని అందులో ఏడు మిరియాలు పెట్టి వరుసగా అండి మీరు అంటే గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఇలా నాలుగు రోజులు వరుసగా పెట్టుకోండి. పెట్టుకొని పడుకోండి. అంటే ఆ పొట్లాన్నే పెట్టుకోండి, రిపీట్ చేస్తూ ఉండండి. అదే రోజు పెట్టుకోవటం, తీయటం, ఒక దగ్గర పెట్టడం, మళ్ళీ అదే పొట్లాన్ని పెట్టుకోవటం, తీయటం, మళ్ళీ ఒక దగ్గర పెట్టడం, ఇలా చేస్తూ ఉండండి. ఇలా రిపీట్ రిపీట్ చేస్తూ ఉండండి. ఇలా చేసిన తర్వాత ఏంటంటే కనుక మనకు ఆదివారం పౌర్ణమి కలిసి వస్తుంది కదా, ఆ రోజు కాల్ చేస్తే మీకు భయంకరంగా ఏదైనా సర్పదోషం ఉంది, ఏదైనా నాగదోషం ఉంది, ఏదైనా ఇబ్బంది ఉంది, ఏదైనా బాధ ఇలాంటివి ఉంటాయి కదండి. కొంతమంది.
మందికి. అలాంటి వాటి నుంచి బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. చాలా చక్కటి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. ఫలితం రాదని అస్సలు అనుకోకండి, ఖచ్చితంగా వస్తుంది. మార్పుని చూస్తారు. వరుసగా మూడు రోజులు పెట్టి నాలుగో రోజు దాన్ని కాల్చేయటం అంతే. ఇంకా దాంట్లో ఇంకా మీరు ఇంకా సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎలాంటి అనుమానాలు కూడా పెట్టుకోకండి. ఈజీగా చేసేసుకునే పరిహారం అండి. ఈజీగా ఏంటంటే కనుక చెడు కలల నుంచి మీరు బయటపడాలనుకునే వారికైతే ఇది మంచివే అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. మిరియాలు ఎలా ఉన్నా పర్వాలేదు, మీ ఇంట్లోవే తీసుకోండి. కొత్తవి ఏం తెచ్చుకో అంటే తెచ్చుకోకండి. లేవు తెచ్చుకోవాలనుకుంటే కనుక తెచ్చుకోండి, కాకపోతే ఉన్నాయంటే కనుక తెచ్చుకోకండి. అలా తెచ్చుకోవడం వల్ల ఏం లాభం ఉండదు. కాబట్టి ఇంట్లో ఉండేవి చిన్నవైనా పర్వాలేదు, వీటికి పుచ్చులున్నా పర్వాలేదండి. ఈ పరిహార పరంగా అయితే ఉపయోగపడతాయి. కానీ మనం ఖచ్చితంగా వైట్ పేపర్లో పెట్టి పొట్లం కట్టాలి. పడుకునేటప్పుడు ప్రతిరోజు కూడా అనుకోవాలి, చెడు కలలు రాకూడదు, మంచి జరగాలి, మంచి కలలు అంటే మాకు రావాలి, చెడు నుంచి మాకు విముక్తి కలగాలి, ఇబ్బందులు పోవాలి అన్నట్టుగా మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని గనక చేసుకుంటే అద్భుతం జరిగి మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి. ఇంకా మిమ్మల్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదు. మీకు మంచి మంచి కలలు రావటం, నార్మల్గా కలలు రాకపోయినా పర్వాలేదు, కానీ చెడు కలలు రావద్దని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కలలు అనేవి రావండి, చెడు కలలు రావు. ముఖ్యంగా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క రోజు పెట్టుకునే రోజే మీకు తెలిసిపోతుంది అనమాట. ఒక్కొక్క రోజు ఏంటంటే కనుక అర్థమైపోతుంది. ఈ రోజు పెట్టుకుంటే ఇప్పుడు చెడు కల వచ్చిందనుకోండి, రెండో రోజు పెట్టుకుంటే రాదండి నిజం చెప్పాలంటే కనుక. మూడో రోజు పెట్టుకుంటే ఇలా తగ్గుతూ వస్తుంది, కానీ పెరగదనమాట. ఇలా వరుసగా మూడు రోజులు పెట్టి నాలుగో రోజు కాల్ చేస్తే మాత్రం అద్భుతం చూడగలుగుతారు, అద్భుతాలను చూసి ఆశ్చర్యపోగలుగుతారు అనమాట. ఇది పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా చెయ్యండి. మనం ఏంటంటే కలలు వచ్చినప్పుడు పక్క కూడా తడుపుకుంటూ ఉంటారండి కొంతమంది, ఎందుకంటే భయం అనేది అలా ఉంటుంది. భయము అంటే కొంతమంది భయపడతారు, కొంతమంది భయపడరు. కానీ కలల్లో చూసినవి నిజంగా జరిగినప్పుడు మనకి ఎంత భయం అనిపిస్తుందండి. ముందుగానే ఏంటంటే కనుక మనకు హెచ్చరిక అనుకోవచ్చు, లేదంటే కనుక మనకు అదొక ఇబ్బంది అనుకోవచ్చు, బాధ అనుకోవచ్చు, ఇలా అనేవి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి ఈజీగా అయితే మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ప్రయత్నించుకోండి. కానీ మూడు రోజులు పెట్టుకోవాలి, ఒక రోజుకే ఫలితం వస్తుందని చెప్పట్లేదు. మూడు రోజులు చేసుకోండి, మూడో నాడు అంటే నాలుగో నాడు కాల్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం అండి. ఇదేంటంటే కనుక ధనానికి సంబంధించిందే. అలానే కాకుండా ఏంటంటే కనుక సమస్యల్ని తీసేసే పరిహారం అనమాట. కష్టాలు విపరీతంగా వస్తాయి, భరించలేకపోతాం, చాలా బాధలు పడతాము, భగవంతుణ్ణి ప్రాధేయపడుతూ ఉంటాం, నాయన మా కష్టాలు ఇయ్యకు భగవంతుడు అనేసి ఏంటంటే కనుక ప్రతిరోజు భగవంతుణ్ణి ఇలా మనం ఏంటంటే కనుక చక్కగా నమస్కరించుకుంటూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళండి కష్టాల కూపిలో పడిపోయి కష్టాలను అంటే భరించేంత శక్తి లేక బాధపడే వారికి, కష్టాలనేవి రాకుండా ఉండాలనుకునే వారికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. దీనికి కూడా యాజ్ it ఈజ్గా అండి నాలుగే మిరియాలు తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇలా నాలుగు మిరియాలు తీసేసుకుని ఈ విధంగా చేసుకోండి. కష్టాలు అనేవి సర్వసాధారణంగా మానవ జీవితంలో అందరికీ ఉంటాయి. కొంతమందికి ఎక్కువగా కష్టం ఉంటుంది, కొంతమందికి తక్కువగా కష్టం ఉంటుంది. ఆ కష్టాల కూబిలో పడిపోయి బాధపడేవారు ఎందరో అని చెప్పొచ్చు. కష్టం ఏంటంటే కనుక ఒకటేసారి తొలగిపోతుంది, సుఖాలు వస్తాయి, మంచిగా ఉంటుంది మన లైఫ్ అన్నట్టుగా కాదు. కొంతమందికి ఏంటంటే కనుక మధ్యాంతర కష్టాలనేవి వస్తాయి. అంటే కొంతమంది ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారండి నిజం చెప్పాలంటే కనుక. కొంతమంది ఏంటంటే కనుక ఉన్నదానికంటే కూడా ఏంటంటే కనుక ఎక్కువగా కష్టం అనుభవిస్తూ ఉంటారు.
అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీ కష్టాలను తొలగించుకోవడానికి, ఆ కష్టం ఈ కష్టం అని కాదు, ఏ కష్టం ఉన్నా సరే ఆ కష్టం నుంచి మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఈ మిరియాల పరిహారం చక్కగా పనిచేస్తుంది. అందుకే నాలుగు మిరియాలు తీసుకోండి. కష్టంగా ఉంది, కష్టం అనిపిస్తుంది అనుకోండి, ఆ నాలుగు మిరియాలు ఏంటంటే కనుక సూదికి ఇలా గుచ్చండి, నీళ్ళల్లో ముంచి సూదికి గుచ్చి అక్కడికక్కడే తల చుట్టూదా నాలుగు సార్లు తిప్పి కాల్చేయండి. గురువారం రోజు ఉదయం పూట చేయండి పరిహారం. లేదంటే కనుక కుదరకపోతే మీరు రెండు మూడేటప్పుడు కూడా చేసుకోవచ్చు. సమయం అంటూ ఏమీ లేదండి, ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే గురువారం పూట ఏంటంటే కనుక ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇలా కష్టాలు ఉన్నాయనుకునేవారు నాలుగు మిరియాల నీళ్ళల్లో ముంచి వాటిని ఏంటంటే కనుక సూది సహాయంతో గుచ్చేసి కాల్చేస్తే సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే రావటం మీరే మీ కళ్ళతో చూస్తారు. ఇలా ఏంటంటే కనుక చేసేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఏదైనా పని అనుకుంటే ఆ పని జరగనే జరగదు. ఆ పని వల్ల మనం ఎంత సఫర్ అయిపోతామంటే కనుక చాలా సఫర్ అయిపోతామండి. ఎందుకో మేము అనుకున్న పనులు జరగవండి, అవి ముందుకు వెళ్ళవండి, అవి ముందుకు సాగనే సాగవండి, ఆ పనులు పెండింగ్లోనే పడిపోతూ ఉంటాయండి. ఏం చెయ్యాలో మాకు అర్థమే కాదండి అనుకుంటారు కొంతమంది. ఎందుకు ఆ పనులు జాగ సాగవు, ఆ పనులు జరగవు, అవి ఎందుకు పెండింగ్లో పడిపోతాయంటే కనుక చాలా వరకు కూడా అండి మనకు చెడు ఉన్నప్పుడు, లేదంటే కనుక మన గ్రహస్థితి బాగాలేనప్పుడు, గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు, ముఖ్యంగా గురువు యొక్క అనుగ్రహం లేనప్పుడు, గురుబలం అంటే సరిగ్గా మనకు లేనప్పుడు ఇలాంటివి ఏంటంటే కనుక జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఆ సమస్య అనేది మళ్ళీ మళ్ళీ రాదు. అలానే కాకుండా అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయండి. ఏ పని అనుకుంటారో ఆ పని పెండింగ్లో పడిపోదు, ఆ పని జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. దీనికి కూడా ఏంటంటే కనుక నాలుగు మిరియాలే తీసుకోండి. అంటే మీరు ఏడని చెప్పారు కదండి, అంటే కనుక ఒక్క పరిహారానికి ఏడు తీసుకోవాలి. మిగతా అన్ని పరిహారాలకు కూడా అండి నాలుగు మిరియాలతోనే చేసుకోవాలన్నమాట. అంటే మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారాలే కాదు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా చాలా పరిహ అంటే పరిహారాలు చేసేసి ఫలితాలను పొందొచ్చు. మనకేంటంటే కనుక వేద పండితులు కూడా మనకు మిరియాల గురించి చాలా చక్కగా చెప్తారండి. మిరియాలు ఏంటంటే కనుక పరిహార పరంగా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇవి నల్లగా ఉంటాయి కాబట్టి వీటి వల్ల మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు మంచి ఫలితాలను పొందాలంటే తప్పనిసరిగా అండి ఇలా ఏంటంటే నాలుగు మిరియాలను తీసుకోండి. అనుకున్న పని ఏదైతే ఉంటుందో ఆ పనిని తలుచుకుంటూ ఈ మిరియాలను ఏంటంటే కనుక దూరంగా అండి ఏం చేయండి అంటే కనుక పడేయండి. అంటే మీరు ముందుగానే మనసులో చెప్పుకోండి, మాకు ఈ ఫలానా పని ఉంది, ఈ పని జరగాలి, ఈ పని అంటే ఎలాంటి ఆటంకాలు రాకూడదు, అడ్డంకులు రాకూడదు, ఇబ్బందులు కలగకూడదు, ఈ పని సాగిపోవాలి, ఈ పని జరిగిపోవాలి అన్నట్టుగా మీకు మీరే సంకల్పం చెప్పుకొని ఆ నాలుగు మిరియాలను దూరంగా పడేయండి. లేదంటే మీరు వెళ్ళే దారి ఉంటుంది కదా, ఏ పని కోసం అయితే మీరు వెళ్తారో ఆ పని కోసం వెళ్ళేటప్పుడు ఆ నాలుగు మిరియాలను ఇలా పడేసుకుంటూ వెళ్ళిపోండి. మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా జరుగుతుందండి. కావాలంటే ఒకసారి మీరు ప్రయత్నించండి, మీకు తెలిసిపోతుంది. ఇలా గురువారం పూట కానీ లేదంటే మిగతా రోజుల్లో కూడా చేయొచ్చు. కానీ గురువారం చేసుకుంటే ఎక్కువగా గురుబలం పెరిగి మీకేంటంటే కనుక మంచి జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం ఉంటే ప్రతిదీ కూడా మనకు సిద్ధిస్తుంది, చాలా చక్కగా మనకు ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మన జీవితం అనేది ఏంటంటే కనుక చక్కగా మారిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఈ చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చి పెడతాయి, మీ జీవితాలను మార్చేసి మీకేంటంటే కనుక అన్నీ కూడా సిద్ధించేలాగా చేస్తాయన్నమాట. ఈ పరిహారాల ద్వారా మీకు మేలు చేకూరుతుంది కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఈ పరిహారాలు అయితే మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి. ఇందులో ఇంకా మీకు తిరుగుండదని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి కాబట్టి తప్పక చేసుకోండి. మిరియాలే కదా అనుకోకండి, మిరియాలతో గురువారం పూట ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. మిరియాల పరిహారం ఏంటంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనది. అంటే ఆ తల్లి మిరియాల ఘాటుని ఇష్టపడుతుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ చూస్తారు. ఎప్పుడైనా సరేనండి, ఏదైనా పని కోసం వెళ్తున్నారనుకోండి, ఆ పని అవుతుందో లేదో అని కొంచెం ఏంటంటే మనకు ఒక్కొక్కసారి అంటే మనసులో ఇలా డౌట్ వస్తుంది కదా, జరుగుతుందో లేదో వెళ్ళిన పని అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే రెండు మిరియాలు తీసుకొని తల చుట్టూదా మూడు సార్లు తిప్పి ఆ మిరియాలను ఏంటంటే మన డస్ట్బిన్లోనే వేసుకొని మనం వెళితే వెళ్ళిన పని ఉంటుంది కదా, ఆ పని ఖచ్చితంగా అవుతుందన్నమాట. ఇలా మనకేంటంటే ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది కూడా కొంచెం శక్తివంతమైనదండి. అంటే చాలామంది చేస్తారు కాబట్టి మీరు కూడా చేసుకోవచ్చు. ఇలా ఏదైనా పని జరగట్లేదు, పదే పదే ఆ పని పెండింగ్లో పడిపోతుంది అనుకోండి, ఆ విధంగా ఏంటంటే కనుక ఒకసారి ఈ విధంగా ఆచరించేసి చూడండి, వెళ్ళిన పని జరుగుతుంది. పనుల్లో ఏంటంటే ఇబ్బందులు అనేవి రావన్నమాట. ఇలా మిరియాల పరిహారాలు చాలా ఉన్నాయండి. ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహారాల పరంగా కూడా మిరియాలు అంతే చక్కగా ఏంటంటే కనుక ఫలితాలను ఇస్తాయన్నమాట. ఇందులో ఎలాంటి ఇంకా డౌట్లే లేవన్నమాట. కాబట్టి రేపు గురువారం మనకేంటంటే పౌర్ణమి తర్వాత వస్తుంది కదండి గురువారం, చాలా శక్తివంతమైనది అనమాట. అందుకే మిరియాలతో పరిహారం చేసుకుంటే తప్పక పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. అన్ని పరిహారాలు కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా అన్ని పరిహారాలు కూడా ఇవి సిద్ధించిన పరిహారాలు అనమాట. అందుకే ఇవి సిద్ధించిన పరిహారాలు కాబట్టి మీరు ఆచరించేసుకొని ఫలితం అనేది పొందొచ్చు, తిరగనేది ఉండదు.